రేవంత్ రెడ్డిని కోసి ఓట్ల ఉప్పు కారం పెట్టండి. ఎలా ఓట్ల అనే ఓట్లు అనే ఉప్పు కారాన్ని పెట్టాలట రేవంత్ రెడ్డిని కోసి. మనం మామూలుగా తినడానికి ఉప్పు కారం కాదట, ఓట్ల ఉప్పు కారం పెట్టాలట. ధర్మ సమాజ్ పార్టీ dsp పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు విశారదన్ వారి తిట్టిది. నా దగ్గర అది ఉంది, ఇది ఉంది, గాడిద గుడ్డు ఉంది అని వెనకటికి ఎవడో చేతగానోడు పెళ్లి చేసుకొని చివరికి భార్య పిల్లలకి తిండి పెట్టడానికి గంజి నీళ్ళు పోయడానికి పైసలు లేవు అన్నాడట. అట్లా ఉంది revanth reddy ఫోర్ ట్వంటీ హామీల పాలన. అందుకే రేవంత్ రెడ్డిని కోసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్ల ఉప్పు కారం కలిపి పెట్టి ఒట్టి తునకలు చేయండి. అందుకని సంపద సృష్టించడం చేతగాని ముఖ్యమంత్రిని వెంటనే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎస్, చెప్పింది విశారదన్ గారు చెప్పింది వందకు వంద శాతం నిజం. మా చేతిలో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉన్నది అన్నట్టు నమ్మించిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. revanth reddy గారిని ముందర పెట్టి కాంగ్రెస్ వాళ్ళు నమ్మించి మన ఓట్లు వేయించుకొని పూర్తిగా ఇప్పుడు మనల్ని ఆగం చేసాం. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలు, వార్డు మెంబర్ల ఎన్నికలు, ఆ ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ మన ప్రతాపం చూపించాలి ఎస్సీ బీసీ ఎస్టీలు. కాంగ్రెస్ పార్టీకి కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ ఓట్లేయకుండా మన శక్తిని మనం నిరూపించుకోవాల్సిన సమయం దగ్గరలోనే ఉన్నది. ఎస్సీ బీసీ ఎస్టీలు మీరు బీఆర్ఎస్ మద్దతుదారులకు కానీ, కాంగ్రెస్ మద్దతుదారులకు కానీ, బీజేపీ మద్దతుదారులకు కానీ ఓట్లు వేయకండి. మనమే ఓ శక్తిగా ఎదుగుదాం. విశారదన్ గారు చెప్పినట్టు ఈ ఓట్లు అనే ఉప్పు కారాన్ని మంచిగా దట్టించి ఇక ఓట్లు గుద్దితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి తను అంతా మంట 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 పుట్టాలి. ఓట్లు వేసుకున్నాక నాకు శాతం అవుతలేదు అంటావు. వెనకట్టుకోవాడికి ఇట్లనే మరి ఇప్పుడు రాసుకొచ్చినట్టు నేను మొగాన్ని, నాకు పెళ్ళిళ్ళు చేయర్రి, పది మందిని గంట అని అన్నాక అసలు రూమ్లోకి పోయింది అన్నాక తెలిసింది అటుగా పాయింట్ ఫైవ్ కాడని. ఎందుకు చేసుకుంటే రా పోరిని అన్నట్టు అయిపోయింది. కాబట్టి నువ్వు అధికారం అడగక ముందే చెప్పాలి, ఈడ ఏమి లేదు, ఏమి ఇవ్వలేము, నన్ను గెలిపించినా అని చెప్పాలి. తీరా సీట్ ఎక్కినాక నా దగ్గర ఏం లేవు, నాకేం చేయత్తలేదు అంటే దిగిపో. నువ్వు దిగిపోకపోతే మా ఎస్సీ బీసీ ఎస్టీలను అందరినీ కూడా కూడగట్టి ఇప్పుడు విశారదన్ గారు చెప్పినట్టు మొత్తం ఉప్పు కారం కలిపి నీ కాంగ్రెస్ పార్టీ ఒళ్ళంతా రాసి మంటలు పుట్టి ఆ కుర్చీ నుండి ఉరికేటట్టు చేయకపోతే అడుగ్గప్పుడు ఎక్కేదాకా చూస్తారు, ఎక్కినాక మాకు శాతం అయితే లేదంటారు. ఎందుకు ఇటువంటి ప్రభుత్వాలుండి సావక?